Hi everyone, today's great message. మీలోకి మీరు తొంగి చూసినప్పుడే మీరేంటో మీకు తెలుస్తుంది. అందుకు ధ్యానం చాలా ఉపయోగపడుతుంది. ఈ ధ్యానం వల్ల ఐదు ప్రయోజనాలున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వీయ అవగాహన పెరుగుతుంది. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి మెరుగవుతాయి. ఎలాంటి భయాలు లేకుండా మనసు చెప్పే మాటను ఆచరించడం అలవడుతుంది. భావోద్వేగాల నియంత్రణపై పట్టు సాధిస్తారు. ఎంతటి ఒత్తిడిలోనైనా ప్రశాంతంగా ఆలోచించే శక్తి పెరుగుతుంది. అందుకే రోజు కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు ధ్యానం చేయండి.